హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనపడే తొట్లు వచ్చేసరికి కోడి తొట్లు అండి. ఇవి సిమెంట్ తొట్లు అనమాట. ఇవి మేత పెట్టుకోవడానికి, నీళ్లు పెట్టుకోవడానికి అనేది బాగుంటుందండి. ఎక్కువగా వాటర్ పెట్టుకోవడానికి ఉపయోగిస్తారు. వీటి వల్ల ఏంటంటే వేసవకాలంలో మంచి కూలింగ్ అనేది ఉంటాయండి. వాటరు త్వరగా హీట్ ఎక్కువ. మళ్ళీ ఇందులో మేత వేసినప్పుడు కానీ వాటర్ పోసినప్పుడు కానీ కోళ్ళు త్వరగా వీటిని పడగొట్టవండి. మాది ఏలూరు దగ్గర మొండూరు అండి. ఇంకా ఒక 100 తొట్లు అనేది నేను తీస్తున్నాను. ఈ తొట్టు వచ్చేసరికి 60 రూపాయలు పడుతుందండి. అంటే నేను ఏలూరు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ వేసేలాగా, మీరు నా దగ్గరకు వచ్చి తీసుకుంటే నేను 50 రూపాయలు చేసిస్తానండి. ఇది వచ్చేసరికి కోళ్ళ బాక్స్ అండి. ఇది కోడి పిల్లలకైనా పుంజులకైనా రెండింటికి ఉపయోగపడుద్ది. దీని వచ్చేసరికి భీమవరం నుంచి రాబిన్ గారు ఆర్డర్ ఇచ్చారండి. దీని తర్వాత విశాఖపట్నం నుంచి శివ గారికి 2 చేయాలి. అవి 2 బాక్సులు చేయాలి. అదే పెయింటింగ్ వేసి అది పక్కన పెట్టి ఆరే లోపల ఈ పని అనేది చేస్తానండి. ఈరోజు కూడా కోళ్ళ తొట్లు అనేది తీస్తానండి. అది మొత్తం మీకు వివరంగా మీకు అర్థమయ్యేలా తీస్తాను.